హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు తోటకూర కర్రీ ఎలా వండాలో చూపెడుతున్నానండి. తోటకూరని శుభ్రంగా కడుక్కోవాలండి. కడిగిన తోటకూరని ఇట్లా చిన్నగా కట్ చేసుకోండి. ఓ బాండీలో వేసుకోండి. కట్ చేసుకున్నది సరిపడా పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, టమాటా వేసుకోండి. నేను టమాటా 2 వేసానండి. కొంచెం పుల్లగా ఉంటుంది, ఒకటి వేసుకున్నా సరిపోతుందండి. తగినంత సాల్ట్ వేసుకోండి. ఇప్పుడే వేసుకోవడం వల్ల తోటకూరలో కొంచెం వాటర్ లాగా వచ్చి ఇంకా బాగా కుక్ అవుతుందండి. స్టవ్ మీద ఈ బాండి పెట్టుకొని ఈ తోటకూర, పచ్చిమిర్చి, టమాటా ఇవన్నీ చక్కగా ఉడకనివ్వండి. మధ్య మధ్యలో ఇట్లా కలుపుతూ ఉండాలండి, అప్పుడు చాలా బాగా ఉడుకుతుంది. ఇలా నేను చెప్పినట్టుగా చేయండి ఫ్రెండ్స్, వండుకోండి. తోటకూర కర్రీ చాలా బాగుంటుంది. తినని వాళ్ళు కూడా తింటారండి. నేను స్టార్టింగ్లో తినలేదు, ఈ మెథడ్లో వండిన దగ్గర నుండి తోటకూర అంటే నా ఫేవరెట్ అయిపోయిందండి. మీరు కూడా అందరూ ఒకసారి ఈ రకంగా వండి తిని టేస్ట్ ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. ఒక్కొక్కరు ఫస్టే తాలింపు వేసుకొని వండుతారు, కానీ నేను లాస్ట్ తాలింపు వేస్తానండి. ఫస్ట్ అన్నీ ఉడకనిస్తాను. మన తోటకూర మంచిగా ఉడికిపోయిందండి. తర్వాత కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకొని చక్కగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. మన తోటకూరలో కాల్షియం ఎక్కువ ఉంటుందండి. విటమిన్ ఏ ఉంటుంది, విటమిన్ B1 ఉంటుంది, B2 ఉంటుంది, B6 ఉంటుంది, విటమిన్ సి ఉంటుంది, విటమిన్ కే, విటమిన్లు, ఐరన్ లోపం ఉన్న వాళ్ళకి ఇది చాలా బాగా పనిచేస్తుందండి. పొటాషియం, జింక్, ఖనిజ లవణాలు పుష్కలంగా ఉంటాయండి. అందరూ తప్పకుండా తోటకూర కర్రీని తినండి ఫ్రెండ్స్. అప్పుడప్పుడు వండుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మన తోటకూరని పోపు పెట్టుకుందామండి. ఆయిల్ పోసుకొని పోపు గింజలు వేసుకోండి. పోపు గింజలు వేగాక కాస్త ఎండుమిర్చి, ఎల్లిపాయలు కంపల్సరీ ఉండాలండి పోపులో. ఎల్లిపాయలు వేసాక కొన్ని పల్లీలు వేసుకోండి. నేను ఫస్టే వేంపాను. ఫస్ట్ అయినా వేంపుకొని పక్కకు పెట్టుకోవచ్చు, ఇప్పుడైనా వేసుకోవచ్చండి. పల్లీలతోని టేస్ట్ బాగుంటుందండి. పోపు చక్కగా వేగాక కాస్త పసుపు వేయండి. కొంచెం పసుపు వేగాక ఇందులో తోటకూర వేసుకోవడమేనండి. తోటకూర వేసుకొని కలుపుకోవడమేనండి.
ఫ్రెండ్స్, అప్పుడప్పుడు రెగ్యులర్గా ఆకుకూరలు తినాలి కదా అండి. అందరూ తప్పకుండా తిని ఆరోగ్యంగా ఉండండి. ఇది తోటకూర మన బాడీలో ఉన్న కొవ్వుని కరిగిస్తుందండి. ఈ ఆకుకూరలు పీచు పదార్థాలు ఎక్కువ ఉంటాయండి. క్యాన్సర్ని కూడా నిరోధించే శక్తి ఉంటుందండి ఇందులో. నోటి పుండ్లు, చిగుర్ల వాపు, గొంతు నొప్పి ఇలాంటి సమస్యలు ఉన్న వాళ్ళకు కూడా చాలా మంచిదండి ఈ కూర. మన జీర్ణశక్తిని కూడా చాలా బాగా పెంచుతుందండి. తప్పకుండా అందరూ ఇలాంటి ఆరోగ్యమైన ఫుడ్లు తిని ఆరోగ్యంగా ఉండండి ఫ్రెండ్స్. మీరంతా ఇలా చేశారంటే ఖచ్చితంగా అందరూ ఇష్టంగా తింటారండి. తప్పకుండా అందరూ ట్రై చేసి తినండి ఫ్రెండ్స్. చూడండి మన తోటకూర ఎంత బాగా ఉందో, టేస్ట్ కూడా చాలా బాగుందండి. Bye friends.